ఆదరణ దయచే, బలం దయచే, శక్తి దయచే. నానా ఈ మధ్యాహ్న కాలం ముందు కూటము దీవించి ఆస్వాదించి రావలసిన ప్రతి బిడ్డలు మీరే సిద్ధపరిచే సహాయం దయచేయము. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధనామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. కూర్చుందామండి. దేవుని స్తోత్రం. మరి కూటం ఎందుకు ఏర్పాటు చేస్తున్నారో కూటం గురించి సాక్ష్యం చెప్తారండి అనిల్ గారు, వారి ఫ్యామిలీ. మనందరూ కూడా నిశ్శబ్దంగా ఉందాం.
అందరూ నా వందనాలండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ వందనాలు చెప్పుకుంటున్నామండి. ఈ కూటం ఎందుకు పెట్టుకుంటున్నామంటే, ఇది ఇప్పుడు లాస్ట్ టైం నాకు మే నెలలో బాగా కడుపులో నొప్పి వచ్చేదండి. ఒక టూ త్రీ ఇయర్స్ అలాగే మే నెల మే నెలలోనే వచ్చేది. దానివల్ల ఇంకా అసలు అంటే వేరే డేట్లో పెట్టుకునే వాళ్ళం ఈ కూటాన్ని. దాని గురించి ఇంకా కడుపులో నొప్పి తగ్గిపోతే మరి అప్పుడు లూరియా ఇంకా మొక్కుబడి చేసుకుందంటండి. ఇంకా దానివల్ల ఇంకా అప్పుడు మే నెల ప్రతి మే నెలలో ఇలాగ మేము కూటం పెట్టుకుంటున్నాము. కూటం పెట్టుకున్న దగ్గర నుంచి ఇంకా నాకు ఆ కడుపులో నొప్పి అనేది ఆగిపోయిందండి. అందువల్ల ఇంకా ప్రతి సంవత్సరం కూడా ఈ మే నెలలో కూటం పెట్టుకోవటానికి దేవుడు మాకు ఇలాగ ఈ కూటాన్ని సిద్ధపరిచాడండి. ఇంతకుముందు ఇప్పుడు జనవరి నాలుగో తారీఖు ఒకటే కూటం పెట్టుకునే వాళ్ళం అండి. అప్పుడు తర్వాత నుంచి బాగానే ఉందండి. అంటే నేను చర్చికి వచ్చిన దగ్గర నుంచి ఇంకా అది అలా కంటిన్యూషన్ చేస్తూనే ఉన్నామండి. తర్వాత నజరేణి పుట్టినాక బాగోలేదండి. తనకి బాగా ప్రతిసారి హాస్పిటల్ తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా బాగా ఇబ్బంది పెడుతుందండి. ఇంకా అప్పుడు అయ్యగారి దగ్గరికి వచ్చి మాట్లాడితే మీరు సంవత్సరానికి మూడు కూటాలు పెట్టుకోండి అయ్యా అని చెప్పారండి. ఇంకా అప్పటి నుంచి సంవత్సరానికి మూడు కూటాలు పెట్టుకోవటం వల్ల కూడా నజరేణికి కూడా అప్పటి నుంచి మంచి ఆరోగ్యం ఇచ్చారండి. అంతకుముందు అయ్యగారితో మాట్లాడక ముందు అయితే నక్కల రోడ్లోకి హాస్పిటల్ తీసుకెళ్ళామండి. తీసుకెళ్తే అసలు చాలా పెద్ద ప్రాబ్లము, మీరు ఇమీడియట్గా జాయిన్ చేసేయాలి, జాయిన్ చేసేయండి అని చెప్పారండి. అయితే ఇంక ఎమ్మటే అక్కడ నాకు నమ్మకం లేక ఎమ్మటే ఆ రోజు అయ్యగారి దగ్గరికి వచ్చామండి. వచ్చినాక ఇంకా అయ్యగారు ప్రార్థన చేసి అసలు ఏమీ లేదయ్యా, వాళ్ళు అలాగే చెప్తారు అన్నారండి. అలాగే అసలు ఏమీ లేకుండానే అప్పుడు నజరేని అప్పటి నుంచి ఇంకా బాగుందండి. దేవుడు మా పట్ల ఇలా గొప్ప కార్యాలు చేశారండి. మేము ఇలా కూటం పెట్టుకోవటం వల్ల పిల్లలకు కానీ మాకు కానీ చాలా అన్నిటికీ బాగుందండి. ఇదివరకు చిన్న ఇంట్లో ఉండేవాళ్ళం అండి. ఇజ్రాయల్పేటలో సరిపోయి సరిపోక అక్కడైతే అసలు ఈ సౌండ్ వల్ల అయితే ఇబ్బంది ఉండేది, కానీ సొంత ఇల్లు వల్ల ఇక్కడ ఈ అపార్ట్మెంట్ కాబట్టి ఇంకా సౌండ్తో ఒకటే ప్రాబ్లం ఉండి ఇంకా మిగతా ఎటువంటి ప్రాబ్లం లేదండి. దేవుడు మాకు ఇలాగా అద్దెకైనా ఇలాంటి గృహాన్ని ఇచ్చాడండి. దేవుడు మా పట్ల గొప్ప కార్యం చేశాడండి. ఇంకా ఇలాగా కూటాలు పెట్టుకోవటం వల్ల మాకు ఇంకా ఎన్నో దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నాడండి. ఇంకోటి ఏంటంటే మొన్న ఎప్పుడో నేను జాబు లెవెన్ ఇయర్స్ నుంచి ఒకే చోట చేస్తున్నానండి. అయితే మొన్న ఏదో చిన్న ప్రాబ్లం వచ్చి ఒక వారం రోజులు ఆగిపోయానండి. ఆగిపోతే ఇంకా అసలు చాలా ఆ జాబ్కు ఒక్కదానికి నాకు ఇంకా వచ్చే ఇన్కమ్స్ అన్నీ చాలా లింక్ అయ్యి ఉన్నాయండి. అయితే ఇంకా వారం రోజులు ఇంట్లో ఉండిపోయేసరికి అసలు చేతిలో డబ్బులు లేవు, ఎలాగా ఏంటా అనుకున్నానండి. మళ్ళీ నిన్న వెళ్ళి మళ్ళీ వాళ్ళతో మాట్లాడితే మళ్ళీ రమ్మని చెప్పారండి. దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేశాడండి. ఈ ఒకటే అనుకున్నాను జాబు, దాంతోపాటు వేరే బిజినెస్లు ఉన్నాయండి. దేవుడు నాకు దాంతో తోడుగా ఉన్నాడండి. నాకు ఇలాగే వేరే వేరుగా వచ్చే ఇన్కమ్స్ని బట్టి కూడా మేము ఇలాగా దేవుడు మాకు ఇలాగ దీవెన ఆశీర్వాదం సిద్ధపరిచి మేము ఇలా అపార్ట్మెంట్లో ఉండటానికైనా దేవుడు మా పట్ల గొప్ప కార్యం చేశాడండి. లేదా కూడా ఇలాగే మరి బిజినెస్ చేస్తుందండి <clears throat> real ఎస్టేట్లో. తనకు కూడా దేవుడు కాపుదలు ఇచ్చాడండి. ఇప్పుడైతే యాక్చువల్గా నా దగ్గర అయితే వాళ్ళ ఈ వారం రోజులు ఇంట్లో ఉండిపోయేసరికి నాకు అన్నీ ఆగిపోయినాయండి. నా దగ్గర అయితే డబ్బులు లేవు అని చెప్పాను. ఇంకా లూదియానా తనకు వచ్చిన ఇన్కమ్తోనే ఈ కూటం కూడా ఇలాగే జరిపిస్తుందండి. నా దగ్గర లేకపోయినా ఇంకా తన సపోర్ట్ వల్ల కూడా దేవుడు మాకు ఇలా సిద్ధపరిచాడండి. దేవుడు ఇలాగా మాకు ఇలా గొప్ప గొప్ప కార్యాలు చేశాడండి. మీ అందరికీ నా వందనాలండి.